టాలీవుడ్లో ఫస్ట్ మూవీతో బీభత్సమైన క్రేజ్ తెచ్చుకున్న హీరోయిన్లు పూజా హెగ్డే, ప్రగ్యా జైశ్వాల్. ఆ తర్వాత హిట్స్ లేవా అంటే ఎందుకు లేవు, ఉన్నాయి. అయితే ఇప్పుడు చేతిలో చెప్పుకోదగ్గ సినిమాలైతే లేవు. టాలీవుడ్లో హిట్స్ లేవు. మరి బాలీవుడ్లో అక్కడే ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నారు. అక్కడైనా క్లిక్ అవుతారా? డీటెయిల్స్ చూద్దాం రండి.
పూజా హెగ్డే గురించి ఎన్నిసార్లు చెప్పుకున్నా ఒక్క హిట్ కావాలని కోరుకుంటున్నారన్నదే సారాంశం. అయితే ఇప్పుడు ఆ హిట్ని కూడా బాలీవుడ్లో ఆశిస్తున్నారు ఈ భామ. ఆల్రెడీ షాహిద్ కపూర్తో అక్కడ దేవాలో నటిస్తున్నారు Pooja madam. Recent movie Kisi Ka Bhai Kisi Ki Jaan flop కావడంతో కాస్త నిరాశలో పడ్డారు పూజా. షాజిద్ నదియాడ్వాలా నిర్మించే సంఖీ సినిమాలో నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు పూజా హెగ్డే. ఈ సినిమాలో ఆమెకు జోడీగా అహాన్ శెట్టి నటిస్తారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి పద్నాలుగున విడుదల కానుంది సంఖీ. ఫక్తు ప్రేమ కథగా తెరకెక్కిస్తున్నారు ఈ మూవీని. పూజా కెరీర్లో సక్సెస్ఫుల్ ప్రేమ కథలు బాగానే ఉన్నా బాలీవుడ్లో మాత్రం ఈ తరహా సినిమా ఇదే తొలిసారి అంటున్నారు ఆమె నియర్ అండ్ డియర్స్. బాలీవుడ్ మీద పూజ ఎన్ని ఆశలు పెట్టుకున్నారు, ప్రగ్యా జైస్వాల్ కూడా అన్నే హోప్స్ పెట్టుకున్నారు. కంచె సినిమాతో సీతగారు సూపర్ అనిపించుకున్న ఈ బ్యూటీ ఆ తర్వాత వరుసగా అవకాశాలు అందిపుచ్చుకోవడంలో ఎక్కడో తడబడ్డారు. అయినా ప్రగ్యా జైస్వాల్ని అడపాదడపా సక్సెస్లు పలకరించాయి. ఆ మధ్య బాలయ్యతో చేసిన అఖండ సినిమాలో తెలంగాణ పోరీగా కనిపించారు ప్రగ్యా. ప్రస్తుతం అక్షయ్ కుమార్తో ఖేలే ఖేలే మేలో నటిస్తున్నారు. ఈ సినిమాలో రొటీన్కి డిఫరెంట్గా కనిపిస్తారట ప్రగ్యా. విలన్ రోల్ చేయడానికి సై అన్నట్టు సమాచారం. ఈ సినిమా క్లిక్ అయితే బాలీవుడ్లో తిరుగులేదనే కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది ప్రగ్యా.